అయితే మధ్యాహ్నం దాకా పని చేసుకున్నారంట ఈడు ఏడు ఏం చేయాలి ఎండలో పెట్టకుండా నేలలో పెట్టాలి ఏ చెప్పాలి వీడు ఎండలో పెట్టుకుని భోజనం చేసారంట భోజనం చేసి పిల్లలు భోజనం చేస్తున్నారంట భోజనం చేస్తున్నారు ఆ ఒకడు భోజనం చేసి పది నిమిషాలు రెస్ట్ తీసుకుని ఒకడు వెళ్ళాడంట పట్టుకున్నాడంట పట్టుకుని వేరే గుణపన జ్వరం వచ్చిందన్నాడంట ఆడలేసి అంటాడంట గుణపనం జ్వరం వచ్చిందా అయితే దీన్ని పట్టుకుని గొట్టట్టుకుని దాన్ని పట్టుకుని హాస్పిటల్ తీసుకెళ్ళిపో దానికి ఇన్ హం చేస్తాడు డాక్టర్ గారిని అన్నాడట ఈడు భుజం మీద పెట్టుకుని ఓ పరికెత్తికెళ్ళిపోతున్నాడట దేన్ని అనుకోని రీతిగా డాక్టర్ గారు ఎదురయ్యాడంట సైకిల్ మీద డాక్టర్ గారు మీకోసం వస్తాడు ఆగన్ అన్నా అన్నాడు ఆయననుకున్నాడు ఈడో గుణ వచ్చేస్తాడు పొడి చేస్తాడేమో వీడు అని మనీ ఎలా తిప్పి తొక్కేస్తాడట డాక్టర్ గారు మీకోసం అత్తపో తొక్కేందండి గుణపానికి జ్వరం వచ్చిందండి అప్పుడు ఆగాడంట గుణపన జ్వరం వస్తా ఏంటరా అని మళ్ళీ వెనక్కి తిప్పుకుని ఆయన దగ్గరికి వచ్చాడంట ఎరా ఏంట్రా లేదండి గుణపోన జ్వరం వచ్చింది దీన్ని చేయమన్నాడంట ఆయన అన్నాడంటే మహా తెలివి గారు డాక్టర్ గారికి దీనికి ఇండియాసిన పని చేయరా రాని అక్కడ పెద్ద చేరువు ఉంది అంట ఇందులో పడేరా అన్నాడంట ఒక అరగంట దాకా తీగు అన్నాడంట అరగంట అయిపోయాక చెప్పండి లేపరాలంట లే జ్వరం ఉందా లేదండి తగ్గిపోయిందండి డాక్టర్ గారా అవి బాబు డాక్టర్ గారు మీరు అన్నాడంట ఏళ్ళి పోడు ఆ తెల్లారా ఆవిడికి జ్వరం వచ్చిందంటే ఆవిడ ఏమండి నాకు జ్వరం వచ్చిందండి అప్పుడు అయ్యే జ్వరం వచ్చిందండి డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళండి అన్నాడట అన్నంటే ఆడన్నటి నీకు డబ్బులు ఎక్కువైపోయి నీకు డబ్బులు ఊరికనే రావు సైకినాడు డాక్టర్కి కావాలన్నా డాక్టర్ గారికి అయితే ఏమి అవ్వాలి చెప్పు గట్టిగా డాక్టర్ గారికి అయితే డబ్బులు ఇవ్వాలి ఎకా సైకి అని ఎక్కడికి తీసుకెళ్ళిపోయాడు ¡Apro! <laughs>